నమస్తే. ఈరోజు మార్నింగ్ నేను ఫేస్బుక్లో ఒక పోస్ట్ చూశాను. నవీన్ కుమార్ గౌడ్ అనే వ్యక్తి పోస్ట్ పెట్టాడు. నిజంగా ఆ పోస్ట్ చూసిన తర్వాత నా కళ్ళలో నీళ్ళు వచ్చాయి. ఎంత వ్యంగ్యంగా పెట్టినాడంటే, మన ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచప్ర రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారి ఫోటో పెట్టి పైన క్యాప్షన్, మా బాలయ్య బాబు గారు మందు తాగి వచ్చి ఏమైనా మీ పెళ్ళాన్ని మింగుతున్నాడేంట్రా ఇంతలా చించుకుంటున్నావు. రే నవీన్ కుమార్ గౌడ్, గుద్దలో కొవ్వెక్కి బలుపు అధికారం ఉందన్న మహదంతో కొవ్వెక్కి కొట్టుకుంటున్నావు. అధికారం ఎవడి శాశ్వతం కాదు. నోరు అదుపులో పెట్టుకో కొడకాను. ఈరోజు అధికారం రెండు వేల ఇరవై తొమ్మిది అధికారం మారితే నీ పరిస్థితి ఏడుంటుందో ఆలోచన చేసుకో. నువ్వు ఏడుంటో అర్థం చేసుకో. మొదటగా నిండు సభలో అసెంబ్లీలో మీ నాయకుడు బాలకృష్ణ గారు ఏం మాట్లాడినారు? సైకో కానీ కలిసినీకి పోయినప్పుడు ఏం ఏం తాగి వచ్చి గుద్దలో కొవ్వెట్టి మాట్లాడతాడు ఆ మాటలు. ఆయన మాట్లాడిన తప్పులేదా? ఆయన ఒక రా ఒక రాష్ట్రానికి మాజీ సీఎం. ఇదే బాలకృష్ణ ఇదే బాలకృష్ణ కూడా ఒకగానొక టైంలో ఇంట్లో తుపాకీ గన్ను పేలితే వేరే వాళ్ళకి ఏదో ఇబ్బంది ఈయన జైలు పోయే పరిస్థితి ఉంటే ఇలా కుటుంబం వెళ్ళి ఎవరి కాళ్ళ దగ్గర పడింది? రాజశేఖర కాళ్ళు పట్టుకొని నాకు మెంటల్ ఉంది, నాకు మైండ్ సరిగా లేదని చెప్పి సర్టిఫికెట్ తెచ్చుకొని బయటకు వచ్చినోడు మీ ఈ మీ నాయకుడు నందమూరి బాలకృష్ణ. ఈరోజు ఆ అయ్యో అదొక ఆ యొక్క సహాయాన్ని మర్చిపోయి ఈరోజు ఈయన ఈయన సైకోగాడు అంటారు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని. ఏ దేమిటిలో గొప్పరా మీరు? మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి కన్నా దేనిలో గొప్ప మీరు? సభ అరే సభలో మాట్లాడుకోవాల్సింది సైకో ఇవి కాదు మాట్లాడుకోవాల్సింది, రైతుల సమస్యల గురించి మాట్లాడుకోండి. కరెంటు బిల్లు ఎట ఎట తగ్గించాలని మాట్లాడండి, రైతులకు గిట్టుబాటు ధరలు ఎట పెంచాలని మాట్లాడండి. గుద్దులో కొవ్వు ఎక్కి కొడకలారా మీరు ఎట్లా మాట్లాడతారు గుర్తుపెట్టుకోండి.